కృష్ణానగర్లో కోతులన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. ఎనర్జీ అదిరిపోయింది అందరికీ. Thank you so much. Eagle చూసినట్టున్నారు రీసెంట్గా. ఈగిల్కే ఇలా అయిపోతే మరి నెక్స్ట్ లవ్ మౌళికి ఏమైపోతారో మీరంతా. నేను వెయిటింగ్. చాలా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు అందరూ. నేను కూడా చాలా పేషెంట్గా I been here since so many years and అప్పుడప్పుడు క్యారెక్టర్స్ చేశాను. అండ్ దీంట్లో I'm doing a very, అంటే ఒక క్యామియో అని చెప్పొచ్చు, ఒక very important role. But I think it leads Varun's character ముందుకి and then it's an important role. I'm happy. అయితే మన మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవాలంటే మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలో సిక్స్ ప్యాక్ చేసింది బన్నీ. సరదాగా గ్లోబల్ స్టేజ్ మీదకి వెళ్ళిపోయిన మా రామ్ చరణ్. అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడు వెనక్కి వచ్చినా అలాంటోడు వస్తే ఎలా ఉంటుందో తెలిసిన మా పవన్ గారు. సో ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని మిలిటరీ సినిమాలు, ఇన్ని దేశభక్తి మనం సినిమాలు చూసినా తెలుగులో ఫస్ట్ టైం కంప్లీట్గా ఎయిర్ ఫోర్స్ యాక్షన్ చేస్తున్న మా వరుణ్. ఈ సినిమా ఇందాక ట్రైలర్లో లాస్ట్ ఒక వర్డ్ వచ్చింది, నువ్వు నా రేడార్లో ఉండగా నాకేం కాదని. అది వరుణ్ క్యారెక్టర్ చెప్పింది అమ్మాయికైనా, నాకు తెలిసి వాళ్ళ ఫ్యామిలీ రేడార్లో మీ ఫ్యాన్స్ అందరూ ఉండగా ఏం కాదనేది నా ఉద్దేశం. సో ఇలాగే మీ ఎనర్జీ ఇస్తూ ఉండండి. అండ్ operation valentine ట్రైలర్ నేను ఇప్పుడే చూస్తున్నాను, ఇంతకుముందు అంటే డబ్బింగ్ కూడా చేయలేదు నేను ఇంకా. So visuals are extraordinary. Shakti, all the best, all the best, all the best to all of you. ఇంకా మరి ఇంకేంటి మరి మార్చ్ 1 మరి థియేటర్లో చూసుకుందాం మరి. Thank you, thank you, love you all, thank you. Q&Aనా వస్తుంది మీ దగ్గరికి, మైక్ వస్తుందా?
Thank you, thank you so much Navdeep గారు. అండ్ ఇక మన మానుషి చిల్లర్ మాటలు వినేద్దామా? Thank you. Yes, మరి ఓవర్ టు రుద్రదీప్. వరుణ్ తేజ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్ హాయ్, అందరికి నమస్కారం. అండ్ ఇంత పొద్దున వర్కింగ్ డే కూడా ఇలా అందరూ మీరు ఇలా రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సినిమా ఫస్ట్ చేసేటప్పుడు నాకు ఎప్పుడు కొత్త సినిమాలు చేస్తున్నప్పుడు ఒక కొత్తదనం ఉండాలి సినిమాలో, ఒక కొత్త బ్యాక్డ్రాప్ అని ఉండాలి. అంటే మన తెలుగులకు కానీ భారతదేశం కానీ సినిమా అనేది చాలా పెద్ద సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. సో మీరు అందరూ నిజంగా ఏదైనా టైంపాస్కైనా ఏమైనా చేయాలంటే ఫస్ట్ సినిమా వైపు వెళ్తారు. అండ్ మీ హార్డ్ ఎర్న్డ్ మనీని మాకు టికెట్ కొని మాకు అలా రూపంలో మాకు ఇస్తారు. సో మీరు అంత కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో చిన్నగా మీరు ఒక 3 hours 2 hours entertain అవ్వడానికి మీరు ఆ ఖర్చు పెట్టే ఆ డబ్బుకి న్యాయం చేయాలని ఎప్పుడు నేను డెఫినెట్గా స్ట్రగుల్ అవుతూ ఉంటాను. మీకు ఒక కొత్త కథలు ఇవ్వాలి, కొత్త స్క్రిప్ట్లు చూపించాలి అని ఒక ప్యాషన్ నాకు మా టీంకి ఎంతో ఉంది. అందుకే operation valentine లాంటి ఒక సినిమాని తీయగలిగాం. అండ్ తెలుగులో మొట్టమొదటి ఏరియల్ ఫిల్మ్ అవబోతుంది ఇది. అండ్ ఇందాక మీరు విజువల్స్ చూస్తుంటే చాలా కొత్తగా ఎడ్జ్ ఆఫ్ the seat కూర్చుని గూస్ బంప్స్ వచ్చాయి, మూమెంట్స్ చాలా ఉన్నాయి సినిమాలో. రేపొద్దున మార్చ్ 1న ఈ సినిమా వచ్చినప్పుడు మీరు అందరూ 100% దేశభక్తితో, గుండెల నిండా ప్రైడ్తో సినిమా థియేటర్ బయటకు వచ్చి మన జవాన్లకి ప్రతి ఒక్కరికి మనసారా మనసంతా పెట్టుకుని ఒకసారి సెల్యూట్ కొడతారు వాళ్ళు చేసే సాక్రిఫైజెస్కి. సో మేము ఈ సినిమా చేసే దానికి ఆబ్వియస్లీ సినిమా అంటే బిజినెస్, డబ్బులు సంపాదించాలి, అన్నీ మాకున్నాయి. బట్ కొన్ని కొన్ని సినిమాలతో ఇలాంటి ఒక మంచి సన్నివేశాల్ని, మన జవాన్లు ఏమైతే సాక్రిఫైసెస్ చేస్తారో, ఎన్ని గొప్ప పనులు చేస్తారో, వాళ్ళ బార్డర్ దగ్గర వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని పక్కన పెట్టి మన ఫ్యామిలీ సుఖంగా ఉండాలని చెప్పి అక్కడ పనిచేస్తారు. వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకోవడానికి, వాళ్ళందరూ చేసే గొప్ప పనుల్ని మళ్ళీ మీ అందరి ముందుకు తీసుకురావడానికి ఒక చిన్న ప్రయత్నం ఈ సినిమా. డెఫినెట్గా ఈ సినిమా మీ అందరిని ఆదరిస్తుంది. మీకు అందరికీ దేశభక్తి లోపల ఉంటుంది, బట్ ఈ సినిమా చూసినప్పుడు మరింతగా పెరుగుతుందని నమ్మకంతో చెప్తున్నాను. అండ్ మళ్ళీ మార్చ్ 1న థియేటర్లో కలుస్తాను. అప్పటి వరకు జై హింద్.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to IG Telugu.
Hi, this is Santosh Shobhan. Please subscribe to IG Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to IG Telugu.
Hi, this is Deva Katta. Please subscribe to IndiaGlitz.